నా పేరు తగుళ్ళ జనార్దన్ యాదవ్, JANA SEVA SAMITHI వ్యవస్థాపక అధ్యక్షుని. తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఎక్కడి సమస్యలు అక్కడ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. మరి సంక్షేమ హాస్టల్లో చదువుకునేది పేద విద్యార్థులు. ఇటువంటి పేద విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించినట్లయితే ఉన్నతమైన చదువు చదవడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. గతంలో ఉన్న ప్రభుత్వం చలి చెద్దర్లు ఇచ్చేది, ఇటు వాటర్ని మంచి వాటర్ చూసుకునేది, వేడి వాటర్ను కల్పించేది. అదేవిధంగా అన్ని రకాల మౌలిక వసతులు కొద్ది మొత్తంలో కల్పించి ఉండే. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి నేటికి అనేక సమస్యలు, ఇంకా కొత్త కొత్త సమస్యలు ఏర్పడుతున్నాయి. వాస్తవానికి సొంత బిల్డింగ్లు లేవు, కిరాయి బిల్డింగ్లో ఉంటున్నారు. ఆ కిటికీలు సరిగా లేవు, ఆ గాలి వస్తుంది, పెద్ద ఇప్పుడు గాలులు వీస్తున్నాయి, చలి పెడుతుంది, చలి చెద్దర్లు ఇవ్వాలి కదా. మరి ప్రభుత్వానికి సోయి లేకుంటున్నది. మరి అందుకనే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఈ కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాలి, మెస్ ఛార్జీలు పెంచాలి, నాణ్యమైన ఫుడ్ను అందించాలి, నాణ్యతంగా ఉన్న గృహాలను అందించాలి. కానీ ఒక్కొక్క గృహంలో అనేక మంది పండుకోవడం వల్ల విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది. ప్రతి ఒక్క నలుగురికి ఒక రూమ్ కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించాలి, అన్ని ఛార్జీలు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.